Hi guys, welcome back my channel. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చిప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఆలు తీసుకొని ఆలుని పీల్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పీల్ చేసేసుకోండి. పీల్ చేసుకున్న తర్వాత వాటర్లో క వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేరే బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లోకే రౌండ్గా వచ్చేటట్టు తురమాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు తురుముకోండి. ఇలా చూసారా, రౌండ్ రౌండ్గా ఎలా వస్తున్నాయో చిప్స్. ఇలా రౌండ్గా పల్చగా రావాలి. మీకు వీలైనంత వరకు పల్చగా రావడానికే చూడండి. చూసారా, బాగా పలుచుకొచ్చాయి కదా. ఇప్పుడు ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ కొంచెం మిస్ అయింది, ఏమనుకోకండి. సాల్ట్ వేసుకొని కొంచెంసేపు అలా ఉంచి తర్వాత క్లాత్, పొడి క్లాత్ తీసుకొని దానిపైన ఇలా ఆరబెట్టుకోవాలి. చూడండి, చెమ్మంతా లాగేసేలాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు అవి ఆరేలోపు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వీట్ అయ్యాక ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వీట్ అయ్యాక మనం డ్రై చేసుకున్న ఆలు ఆలు ఉన్నాయి కదా, ఆ ఆలు ఏమో ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోండి. అవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా, అందుకే నేను తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే కొంచెం సాల్ట్ అండ్ కారం వేసి బాగా ఇలా మిక్స్ చేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకోండి. అప్పుడు బాగా ఆలూకి కారం ఉప్పు బాగా పడుతుంది. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. చూసారా, ఇలా పట్టుకుంటే అలా విరిగిపోతున్నాయి. ఇంత క్రంచీగా క్రిస్పీగా వచ్చాయి. పిల్లలకి ఎంతో ఇష్టమైన aalu chips ready అయిపోయాయి. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Please friends, మా వీడియోని సపోర్ట్ చేయండి.